కొడుకుల పేరు పెట్టడం బిడ్డ.
సరే సరే అయ్యా, ఈ రోజు నాడు నీ కొడుకులు పుట్టి 21 రోజు అయింది. నీ కొడుకులు పేరు పెట్ట బ్రహ్మాపురి పట్టణంలో బ్రాహ్మణ దొరకచ్చు.
అవును.
ఆనాడు వడమట్టి మహానుభావుడు రాజు ఎక్కే గుర్రం తీసుకోవాలి కతర కళ్ళము కళ్ళకు పురుకలు చేసి బ్రహ్మాపురి పట్టణం కాకపోతున్నాడు.
ఏసి ఎలా
అరే తందన తందన తహన తందన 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 గుర్రమన్నడన్నా గుర్రమన్నడన్నా కొండ కంతులు కావాల, కోడే కంతులు కావాల, పూట మంట వరకు దాని కొండ కొండలు దాకే, మాలు కొండలు దాకే, 3 3 6 ఆమట 6 3 9 ఆమట 9 3 12 ఆమట అయ్యో బ్రహ్మపురి పట్టమన్నా నాదులు నరంగము దారుచు బ్రహ్మాపురి పట్టమంటారు.
దాటుచు
బ్రహ్మపురి పట్నము ఎప్పుడు వచ్చిందో ఆ బ్రహ్మపురి పట్నములో 101 బ్రాహ్మణులు అటువంటి యజ్ఞాలు చేస్తుండ్రు.
బాబు అవును.
హరే హరే
శాండలే అక్క, శాండలే.
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అరే విఠల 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 విఠల
అరే పిట్టల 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 పిట్టల
విఠల విఠల అంటే ఏమో పిట్టల పిట్టల అంటే ఎందుకురా?
ఓ మేము విట్టలేసింది వెళ్తే నువ్వు పిట్టల పిట్టలు అంటావు ఎందుకురా?
పిట్టల పిట్టల అన్నా.
మరి ఏమైనా పిట్టలు ఉన్నాయని కొడుతున్నావు ఈడ?
ఓ నాకంటే అర్థం రాలేదే, నాకు పిట్టలా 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 పిట్టల.
ఎట్లా పడ్డది? పిట్టలా పిట్టల కాదురా, విట్టలేసింది వెళ్తున్నాం మేము.
ఇది ఏ పట్టమంటారు?
బ్రహ్మాపురి పట్నం.
బ్రహ్మాపురి పట్టమంటే ఇదేనా?
ఇదే ఇదే
ఇదే పేరు పెడతాను ఉన్నారా పుట్టినోళ్ళకు?
పుట్టిన వాళ్ళకి పెడతాం పేరు, సచిన వాళ్ళని సరగం పంపుతాం.
గదే గదే ఉన్నారా బ్రాహ్మణులు? బ్రాహ్మణులు ఉన్నారా?
ఉన్నాం ఉన్నాం.
ఎక్కడుంటారు?
ఇగో ఇక మేమే బ్రాహ్మణులం.
మీరేనా బ్రాహ్మణులు అంటే మీరేనా?
ఆవు మేమే.
ఓ నేను ఎట్టు అనుకున్నా, గడ్డాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మిషాలు ఉన్నాయి, బ్రాహ్మణులు అంటే ఇల్లు అంటే.
ఆవు ఆవు
నమస్తే బామ్మారిది.
బ్రాహ్మణులం అంటే బ్రాహ్మణుడు అంటే ఏందిరా? ఏ నీ చెల్లెనిచ్చినావా? నా అక్క నీ అక్కనిచ్చినావా?
ఓ మీరు బ్రాహ్మణుడే?
బ్రాహ్మణులం రా, షాప్ ఇచ్చినావు అనుకో సత్యనాశనం అవుతావు.
అదే అదే యో మాది ఉండదు ఇక అందరి దగ్గర మా రాజు సుధర్మరాజు, అతని భార్య పేరు సుగంధదేవి.
మరి అవు రాజు. అవు అవును.
ముగ్గురు కొడుకులు పుట్టిండు. 21 రోజు అయింది.
అవు
పేరు పెట్టి తొట్టేసి రావాలి.
వస్తాం వస్తాం.
ఎందరు వస్తారు?
ఇక మా ఆచార ప్రకారం ఏడికి పోయినా కానీ 101 పోతాం, పేరు పెట్టి ఓం నమ శివాయ అని ఆశీర్వాదం ఇస్తాం. మళ్ళీ రిటర్న్ మరి వస్తాం.
101 వస్తారా?
101 వస్తాం.
అబ్బాయి అబ్బా కడుపులో కాల ఇది చిన్నగలరు సన్నం లేదు. ఒక్కొక్కరు ఒక క్వింటల్ బియ్యం పెడితే కిలో కిలో అన్నం తింటారు. అందుకే పెద్ద పెద్ద బొత్తలు పెరిగిన వాళ్ళకి.
ఏడున్నర పోతాం.
ఆవయ్యా మీరు 101 వచ్చి ఆడ ఏం చేసేడుతున్నది?
ఏమిగా
ఆడ కోసేడుతున్నా, పీకెడుతున్నదా?
ఏమిరా కోసేడిదేమిరా పీకేడిదేమి
పల్లి పీకేది లేదు, అది కోసేది లేదు.
మరి?
101 వస్తారా మీరు?
ఇక మా ఆచార ప్రకారం బిడ్డ 101 వస్తాం. మరి పోయినాం అనుకో నువ్వు కాలు మొక్కిన రాం బిడ్డ.
ఓ ఇంటికెళ్ళి బయటకు వస్తే ఇంటికెళ్ళి మీరు బయటకు వెళ్ళలేరు.
వెళ్ళాం మళ్ళా
వీళ్ళు లేకుండా మా పని వారం వెళ్ళలేదు. నా ఇంటికెళ్ళి పెడుతున్నాను. అయ్యా వస్తారా?
అత్తం.
కానీ బట్టలు పెడతారు కానీ
బట్టలు
అది కట్టుకుంటారు కానీ మరి పంచ కట్టుకుంటారు.
మడి పంచాలరా. ఏమో బ్రాహ్మణులు అంటే ఆడికి పోయినాక కట్టుకుంటాం గంగల
అవి ఆడికి పోయినా కట్టుకుంటాము.
అన్న బ్రాహ్మణుని దోలుకోని బలి రామయ్య అయ్యా దండమయ్య మహారాజా నీకో మహారాజా సోదరు మహారాజా.
మునిగి.
అయ్యా నమస్తే. ఓం నమో నమః నమ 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 నమ. ఓం సత్యనాశనం కానీ, సౌడి కొట్టం కానీ, పీల బంగ్లా కానీ, మక్క మసీదు కానీ, ఓం నమో నమ బ్రాహ్మణులకు.
ఉన్నది
ఓం తెల్లగలు శీర్షకే నమ.
అవును
ఓం బీరి శీర్షకే నమ.
నమా.
ఓం ఓటి పవ్వకే నమ. ఓం చికెన్ ఫ్రైకే నమ.
నోరు పోయి అవరా మీ బ్రాహ్మణుల పద్ధతి ఏనా?
అయ్యా
బ్రాహ్మణుల పద్ధతి ఏనా?
ఏమైంది?
ఓం నమో శివాయ నమ, ఓ తెల్లగల్ల సీసగే నమ, చికెన్ ఫ్రైకే నమ అంటున్నాడు.
అయ్యా ఇగో మేము మరి
మీరు బ్రాహ్మణులు అనేది ఇవేనా వాక్యాలు మీ?
ఇగో నువ్వు
సంస్కృతం రా చదువుకున్న భాష.
సరే సరే ఓ బ్రాహ్మణ, ఎప్పుడో 101 బ్రాహ్మణులు వచ్చిండ్లు.
అవును.
వచ్చిన బ్రాహ్మణులకు పీడలు వేసిండు. రాజు బ్రాహ్మణుల కాళ్ళు కడిగిండు. అటువంటి ఎవరు సుధర్మ మహారాజు. ఓ బ్రాహ్మణ రావయ్యా బ్రాహ్మ, రావు బ్రాహ్మణ.
అయ్యా
అయ్యా భక్తులున్నారయ్యా బ్రాహ్మణులు మీరు. అయ్యా పెద్దలున్నారయ్యా బ్రాహ్మణులు మీరు. అయ్యా రావయ్యా బ్రాహ్మణ రావు బ్రాహ్మణ. అయ్యో బ్రాహ్మణ, అటువంటి కోటి నోముల్లో మంగ నాకు ముగ్గురు కొడుకులు, కోటి నోముల్లో మంగ ముగ్గురు కొడుకులు పుట్టిన తొల్ల పిల్లలయ్యా. మరి తాతల కన్నమా, మేనమామ కన్నమా, మేనత్తల కన్నమా, నా కొడుకుల పేరు పెట్టి తొట్లయ్యిండి బ్రాహ్మణులు.
అది బ్రాహ్మణులారా, ఓ బ్రాహ్మణ
ఆనాడు వచ్చిన బ్రాహ్మణులు, ఆనాడు వచ్చిన బ్రాహ్మణులు 101 బ్రాహ్మణులు తలహారతానం చేసి, తలహారతానం చేసి మరి పంచలు కట్టుకోని పంచంగ కట్టలో పాలల్ల గడిగి బయలునది ఏమంటున్నది?
అవును అవును
అయ్యా ధర్మ మహారాజా, అమ్మ సుగాంధదేవి ఎలమంటి మన భగవంతుని గడమంటి మన ఈశ్వరు కంటేసిన పోయి చేస్తే ముగ్గురు కొడుకులు పుట్టారు. మీ కొడుకుల పేరు అమ్మ ఎండి రాజు బంగారీ రాజు, ఎండి రాజు బంగారీ రాజు, చిన్న రాజు పగడి.
అవును.
వచ్చింది వచ్చింది కథలకు సావచ్చింది.
సావు కాదురా ఛాయ.
ఛాయ్ అని చెప్పి సావటం.